నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ పట్టణ తహసీల్దార్ కార్యాలయంలో నూతనంగా వచ్చిన తహసీల్దార్, డిప్యూటీ తహసీల్దార్ బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా తహసీల్దార్గా బాధ్యతలు చేపడుతున్న గజానంద్ త్వరలో ఎలక్షన్స్ ఉన్న నేపథ్యంలో ప్రజలు సహకరించాలని కోరారు. కొత్తగా తాను బాధ్యతలు స్వీకరించడానికి ఆదిలాబాద్ నుంచి ఆర్మూర్కు రావడం జరిగిందన్నారు. తాను జగిత్యాల నుంచి ఆర్మూర్కు వచ్చానన్నారు డిప్యూటీ తహసీల్దార్ హరీష్. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ కార్యాలయం స్టాఫ్తో పాటు పలువురు పాల్గొన్నారు.
ఎలక్షన్ కమిషన్ గారి ఆదేశాల క్రమము జగిత్యాల డిస్టిక్ నుంచి హైదరాబాద్ మన నిజామాబాద్ జిల్లాకు అలాట్ అయినాను. నిజామాబాద్ జిల్లాలో నాకు ఆర్మూర్ నాయబ్ తహసీల్దార్ అపాయింట్మెంట్ అవ్వడంతో నేను ఈరోజు వచ్చి ఇక్కడ చార్జ్ తీసుకోవడం జరిగింది. నేను గతంలో జగిత్యాల డిప్యూటీ ఎంఆర్ఓ అర్బన్గా పనిచేశాను. నేడు నేను చార్జ్ తీసుకుంటున్నాను, చార్జ్ తీసుకున్నాను. ఇక్కడి ప్రజలకు ఏ ఏ ప్రాబ్లం ఉన్నా ఏది ఉన్నా కానీ మేము ఎల్లవేళ అందుబాటులో ఉంటాం. మీరు డైరెక్ట్గా పిటిషనరే డైరెక్ట్గా వచ్చి మమ్మల్ని మీట్ కావచ్చు. మధ్యవర్తులతో ఎవరితోని పని లేదు. మేము అది కాకుండా మేము ఎలక్షన్లో స్పెషల్గా వచ్చినాం కాబట్టి ఈ ఎలక్షన్ పీరియడ్లో కొంచెం మేము అందుబాటులో ఉండకపోవచ్చు. ఎందుకంటే మాకు ఎలక్షన్ వర్క్స్ ఉంటాయి కాబట్టి కొంచెం అందుబాటులో ఉండకపోవచ్చు. ఉండకపోయినా కానీ మీరు దాన్ని ఇక్కడ ప్రజలు అన్యత భావించకూడదు. ఎందుకంటే ఎలక్షన్ వర్క్ అనేది అది చాలా ఇంపార్టెంట్.
సిసిఎల్ఏ ఆర్డర్ ఆదేశాల మేరకు ఇవాళ ఈ ఎన్నికల లోక్సభ జనరల్ ఎలక్షన్ సందర్భంగా తహసీల్దార్ అందరూ ట్రాన్స్ఫర్లో భాగంగా నాకు కూడా ఇక్కడ ఆర్మూర్ తహసీల్దార్గా నియమించడం జరిగింది. ఎన్నికల విధుల కోసం నేను నర్సాపూర్లో తహసీల్దార్ విధుగా విధులు నిర్వహించి లీవ్లో ఉన్నింటిని నాకు ఇక్కడ పోస్టింగ్ ఇచ్చిండ్రు. పోస్టింగ్లో వచ్చే భాగంగా ఇవాళ విధుల్లో హాజరైనాను.